ఈరోజు టాపిక్ ఏంటంటే, ఐకమత్యం అనేది ఆపలేని శక్తికి కీ లాంటిది. కలిసుంటే కలదు సుఖం, కలబడితే లేదు బలం. కలిసిమెలిసి మనముంటే విజయాలన్నీ మన వెంటే. ఏదైనా అడ్డంకిని అధిగమించి మీ లక్ష్యాలను సాధించటానికి ఐకమత్యం అనేది ఒక తిరుగులేని శక్తివంతమైన గేమ్ చేంజర్ అని మీకు తెలుసా? భయం, సందేహం మరియు పరిమితులను అధిగమించటానికి ఐకమత్యం యొక్క గొప్ప శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకోండి. ఆపలేని శక్తికి కీని ఈ వీడియోలో తెలుసుకోండి. మనం ఐకమత్యంగా ఉన్నప్పుడు ఆపలేని శక్తిని సృష్టిస్తాము. ఐకమత్యం వలన బలహీనతలను తగ్గించుకుంటారు. ఒకరికొకరు సహకరించుకోవటం వలన వారు తమ బలాలను పెంచుకుంటారు. ఒంటరి పోరాటంలో కొంతవరకే పరిమితం కావచ్చు, కానీ కలిసి చేయటం వలన అసాధారణమైన వాటిని సాధించగలిగే శక్తి కేంద్రంగా మారతాము. చలిచీమలన్నీ కలిసి పెద్ద పామును చంపేశాయి. గడ్డి పోచలన్నీ కలిసి గజరాజును కట్టేశాయి. ఆవులన్నీ కలిసొచ్చి పులితోనే పోరులో గెలిచాయి. కలిసిమెలిసి కట్టెలన్నీ గట్టిదనం నిరూపించాయి. అందుకే ఒంటరిగా ఉండకు, ఓటమిని పొందకు, ఐక్యంగా నువ్వుండు, అన్నింటా ముందుండు. లక్ష్య సాధనలో ఐకమత్యం అనేది స్థితిస్థాపకతకు ఆజ్యం పోస్తుంది. సంఘటితంగా ఉండే సంఘాలు ఎలాంటి సవాళ్లనైనా అధిగమించగలిగే గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. ప్రతికూలతలను సైతం విజయాలుగా మార్చేది ఐక్యత. ఇతరులతో కలిసి చేసే ప్రతి చిన్న చర్య చీకటిని సైతం వెలిగించగలిగే గొప్ప స్పార్కును మండిస్తుంది. కాబట్టి ఐక్యతాశక్తిని అలవరుచుకుందాం. అవసరమైన సమయాల్లోనే కాదు, మన జీవితంలోని ప్రతి క్షణంలో చేయి చేయి కలుపుదాం. మనము కలిసి ఆపలేని శక్తికి కీని పట్టుకుందాం. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీరు ఉత్తేజకరమైన ఈ సందేశాన్ని ఆస్వాదించినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.